విలాప వాక్యాలు 1వ అధ్యాయం 16 వచనంలో వీటిని బట్టి అని యిర్మీయా ఏడ్చుచున్నాడు. ప్రజలకు వచ్చిన శ్రమను బట్టి, ప్రజలకు వచ్చిన ఇబ్బందిని బట్టి, ఆ ప్రజలకు వచ్చిన కరువును బట్టి, ఆ ప్రజల మీదకి వచ్చిన తెగుళ్ళను బట్టి, ఆ ప్రజలను అవుని యవన స్త్రీలను యవన పురుషులను చెరలోకి తీసుకుపోయారు, బానిసలుగా తీసుకుపోయారు. ఇంత శాపం, ఇంత ఉగ్రత, ఇంత కీడు ఈ ప్రజలకు వచ్చిన దానిని బట్టి యిర్మీయా ఏడ్చుచూ ఉన్నాడు, ఏడ్చుచూ ఉన్నాడు. ప్రవక్తకు దేవుని ప్రవక్తకు కన్నీరు కారుతూ ఉంది, దేవుని సేవకునికి వేదన కలుగుతూ ఉంది. అందుకే జమ్మవరం బోడవాడలో ఉన్న గ్రామ ప్రజలు, యవనస్తులు మారాలి, పురుషులు మారాలి. మన ప్రార్థనలు ఒక వ్యక్తినైనా మారుస్తాయి, మన ప్రార్థనలు ఒక కుటుంబానికైనా వెలుగునిస్తాయి. చాలామంది హేళన చేయొచ్చు, చాలామంది రకరకాల కామెంట్లు చేయొచ్చు, చాలామంది బురద చల్లొచ్చు, నిందలు మోపొచ్చు. కానీ మనకున్న విశ్వాసం, మనకున్న విశ్వాసం, మనకున్న విశ్వాసం ఒక ఇంటిలో ఆత్మకార్యం జరిగిస్తుంది. మనకున్న విశ్వాసం మన ఒంటిలో అద్భుత కార్యం జరిగిస్తుంది. మనకున్న విశ్వాసం మన ప్రతి అవసరతలను తీరుస్తుంది. మనకున్న విశ్వాసం బట్టి మన గ్రామాలకు దేవుని యొక్క కృప అనుగ్రహించబడుతుందని నమ్మకం ఉండాలి. ఈనాడు అలాంటి నమ్మకం లేదండి. నమ్మకం లేని వాళ్ళు ఏం చేస్తారు? పనికి వెళ్ళి వాళ్ళు పనికి వెళ్ళిపోతున్నారు, 10 రూపాయలు తెచ్చుకుందాం, 10 రూపాయలు తెచ్చుకుని చిట్ట చివరికి 100 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఏమన్నా ఎంత అవుతుందా? 10 రూపాయలు తెచ్చుకుని చిట్ట చివరికి 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. 10 రూపాయలు కక్కుర్తిపడి ఉపవాస ప్రార్థన వదిలేసి వెళ్ళి, ఆహా 10 రూపాయలు వచ్చింది, ఓహో 10 రూపాయలు వచ్చింది అనుకుంటున్నారు. చిట్ట చివరికి చూస్తే 1000 రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఎందుకు అవుతుంది ఖర్చు అని ఆలోచన లేదు ప్రజలకి. దైవ సేవకుడు పెట్టిన క్రమ ప్రకారం ఆ ఉపవాస ప్రార్థనకి వెళ్ళకుండా పనికి వెళ్ళిపోయి డబ్బు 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 అని ఆదివారం ప్రార్థన మానేసి పనికి వెళ్ళిపోయి డబ్బు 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 అని పిచ్చితో పరుగులు తీస్తూ నాకు కనుకని ఈ ఉగ్రత వచ్చింది, ఈ నష్టం కలిగింది, ఈ శాపం వచ్చింది అని ఆలోచన ఒక్కరు కూడా లేదు. కానీ యిర్మీయా అయితే ఏడ్చుచూ ఉన్నాడు. ఈ ప్రజలకు ఎంత దరిద్రత వచ్చింది, ఈ ప్రజలకు ఎంత శాపం వచ్చింది, ఈ ప్రజలకి మీదకి ఎంత ఉగ్రత వచ్చింది, ఈ ప్రజలు ఇలా నష్టపోతున్నారని ఏం చేస్తున్నామా? కన్నీరు కార్చుచున్నాడు. ఎవరు? యిర్మీయా. ఈ విలాప వాక్యాలు 1వ అధ్యాయం 16 వచనంలో చెప్పబడిన సత్యమది. మరి నీకుందా? 2:19 ఏమన్నాడు? నీ పసిపిల్లల ప్రాణము కోసం రేయి మొదలు జామున లేచి మొరపెట్టు. నీ పసిపిల్లల ప్రాణం కోసం మొరపెట్టు. నీళ్లు కుమ్మరించినట్లు నీవు కన్నీరు కార్చమన్నాడు. అలా కన్నీరు కార్చే వాళ్ళు ఉన్నారండి.
అలా రోదన చేసేవాళ్ళు ఉన్నారండి? అలా ప్రలాపించేవారు ఉన్నారా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో, నాతో, మనతో.